Hi friends, welcome back to SaiSupriya channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ దోశ. ఎప్పుడు మనం బియ్యం నానబెట్టుకునే దోశలు వేస్తుంటాం. అప్పుడప్పుడు ఇలా గోధుమ రవ్వతో కూడా దోశల్ని ట్రై చేసి చూడండి. ఈ గోధుమ రవ్వతో చేసుకున్న దోశలు సాఫ్ట్గా మరియు టేస్టీగా కూడా ఉంటాయి. దోశ ప్రిపరేషన్ చూసేద్దామా మరి? ఒక గ్లాస్ గోధుమ రవ్వ. ఒక గ్లాస్ గోధుమ రవ్వ మనం తీసుకున్నట్టయితే దానికి 1/4 కప్పు మినపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల గోధుమ రవ్వని తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ మినపప్పుని వేసుకున్నాను. ఈ గోధుమ రవ్వ మినపప్పులో ఒక టీ స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. ఈ మూడింటిని వాటర్ పోసి శుభ్రంగా కడిగేసి 4 or 5 hours వరకు నానబెట్టుకోవాలి. ఈ రవ్వ మినపప్పు మిశ్రమం అయితే బాగా నానిందండి. దీన్ని ఇప్పుడు మనము గ్రైండ్ చేసేసుకోవాలి దోశ పిండిలా. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండితో మనం 1 or 2 hours తర్వాత దోశలు వేసుకుంటే బాగా వస్తాయి. లేదంటే ఒకవేళ నైట్ మిక్సీ పట్టుకుంటే మార్నింగ్ కూడా దోశలు వేసుకోవచ్చు. ఇందులో మనం తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసి పెట్టుకోవాలండి. నేనైతే ఈ మిశ్రమాన్ని నైట్ మిక్సీ పట్టేసుకుని మార్నింగ్ దోశలు వేసుకున్నానండి. మార్నింగ్ వచ్చేసరికి పిండి అయితే ఇలా అయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా పులిసిన పిండిలో హెల్దీ బ్యాక్టీరియాస్ ఉంటాయని చెప్తుంటారు. ఈ దోశ పిండిని మనం ఇలా బాగా కలిపేసుకోవాలి. అంతే, దోశలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయింది. స్టవ్ పై పెనం పెట్టుకొని దోశ వేయడమే. ఇక చూస్తున్నారు కదండి, గోధుమ రవ్వ దోశలు ఎంత బాగా వస్తున్నాయో. కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. హెల్దీ హెల్దీ గోధుమ రవ్వ దోశలు రెడీ. మీరు కూడా ఈ గోధుమ రవ్వ దోశల్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ గోధుమ రవ్వ దోశలు పల్లీ చట్నీతో తిన్నా లేదా కొత్తిమీర టమాటో పచ్చడితో తిన్నా బాగుంటాయి. గోధుమ రవ్వ అయితే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ఈ గోధుమ రవ్వ దోశల్ని ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో హెల్దీ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.